Hi friends, ఈరోజు నేను బైక్ యొక్క చైన్ ఎలా లూబ్రికేట్ చేసుకోవాలి, చైన్ ఒక లూజ్ అయిపోతే ఎలా టైట్ చేయాలి, దాన్ని ఎలా క్లీన్ చేసుకొని లూబ్రికేట్ చేసుకోవాలి, అలాగే చైన్ స్పాకెట్ యొక్క లైఫ్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా సర్వీస్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మొత్తం అంతా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన టూల్స్ కానీ ఏం కావాలనేది కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. మీ దగ్గర ఒక చిన్న బిట్ స్పానర్ టైప్ 46 ఇంచు ఇప్పుడు 500 రూపీస్కి దొరుకుతుంది. బిట్ స్పానర్ చిన్నది, చిన్న బిట్ స్పానర్ బాక్స్ ఒకటి దొరుకుతుంది, అది కానీ, లేదంటే 8 9 10 11 12 13 స్పానర్స్ కానీ, వీల్ బోర్డు ఓపెన్ చేయడానికి 16 7 14 15 18 19 స్పానర్స్. ఇది నా బండికి, నాది హోండా షైన్ SP, so నాకు ఆ బండికి సరిపోయింది. సో ఈ విధంగా మీకు కొన్ని టూల్స్ కావాల్సిన అవుతాయి. ఆ టూల్స్ పెట్టుకొని కనుక మనం ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్క్రూ డ్రైవర్ ఉంటే సరిపోతుంది. సో దీన్ని ఎలా ఓపెన్ చేసిన ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేద్దాం రండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత నా బైక్ చిన్న ప్రాబ్లం వచ్చింది. సో దీన్ని వీడియో షూట్ చేస్తున్నాను. యాక్చువల్గా బైక్ నడుపుతున్నప్పుడు ఓ టక్ టక్ సౌండ్ వస్తుంది. నాకు తెలిసి అది బైక్ చైన్ లూజ్ అయి ఉండొచ్చు. సో చూద్దాం, ఇది దాని గురించి అనుకుంటున్నాను నేను. ఇది చూడొచ్చు, చైన్ చాలా లూజ్ అయింది. సో ఇప్పుడు మీకు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి చైన్ ఎంత లూజ్ ఉందో. ఇంత డస్ట్ చూసారా ఫ్రెండ్స్, పక్కన పెడదాం. ఇప్పుడు చైన్ చూడండి, ఇది కూడా లూజ్ అయిపోయింది చూసారా, చైన్ పాకెట్ కూడా. సో దీన్ని కూడా ఒకసారి టైట్ చేద్దాం. దానికన్నా ముందు ఇది ఓపెన్ చేద్దాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చైన్ ఎంత లూజ్ అయిందో. దీన్ని ఇప్పుడు మనం టైట్ చేసుకోవాలి చైన్ని. ఇలా చైన్ కొంచెం లూజ్ అయితే ఏమైందంటే ఫ్రెండ్స్, తర్వాత చైన్ పడిపోద్ది దీని నుంచి బయటికి. అప్పుడు మన బండి నడవదు ఎంతసేపటికి. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ ఉందో. ఇది కూడా ఈరోజు క్లీన్ చేద్దాం. చూసారా లూజ్ ఉంది. చైన్ క్లీన్ చేయడానికి నేను ఒక క్లీనర్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అలాగే అది లూబ్రికేట్ చేయడానికి కూడా నేను స్ప్రే తీసుకొచ్చాను. అవేంటి ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూస్తున్నారు కదా చైన్ లూజ్ ఎంత లూజ్ ఉందో. దీన్ని ఫుల్ టైట్ చేద్దాం ఫస్ట్ మనం. ఈ చైన్ టైట్ చేయడానికి ఫ్రెండ్స్ ఫస్ట్ మనం షాఫ్ట్కున్న బోల్ట్ ఉంది కదా, దీన్ని అటు సైడ్ ఉన్న దాన్ని లూజ్ చేసుకోవాలి. ఈ బోల్ట్ని లూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ లూజ్ చేసుకుని ఇది టైట్ చేస్తే అప్పుడు చైన్ అనేది టైట్ అవుతుంది. బట్ ఇది లూజ్ చేయడానికి ముందు ఆ పక్కన కూడా లూజ్ చేయాలి, టూ సైడ్స్ లూజ్ చేయాలి. అప్పుడు ఇది ఈవెన్గా టైట్ అవుతుంది. తర్వాత వీల్ కూడా చెక్ చేసుకోవాలి మనం, ఇలా తిప్పి రొటేట్ చేసి ఏమైనా వంకర వంకరగా ఉందేమోనని.
ఇది కూడా లూజ్ చేసాం చూడొచ్చు. చైన్ టైట్ చేస్తాం ఫ్రెండ్స్. చూసారు కదా, చైన్ టైట్ అయింది. ఇప్పుడు చూసారు కదా చైన్ ఎలా టైట్ అయింది. ఇప్పుడు అటు సైడ్ కూడా టైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ఈక్వల్గా ఉండదు. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ టైట్ చేసేటప్పుడు ఇది ఈక్వల్గా ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ దీని మీద మార్కింగ్ కనబడుతుంది కదా, ఇది దీనికి దీనికి కొంచెం ఇక్కడికి ఉంది ఫ్రెండ్స్. సో అటువైపున కూడా సేమ్ ఇదే ఈక్వల్లో మనం టైట్ చేసుకోవాలి. అప్పుడు ఇది రెండు ఈక్వల్గా ఉన్నట్టు, లేకపోతే వీల్ అనేది టైట్ అవుతుంది, I mean cross అవుతుంది. మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ ఈ రెండు పాయింట్ల మధ్యలో ఇక్కడ ఉంది కరెక్ట్గా. సో అటువైపు కూడా ఇదే విధంగా మనం టైట్ చేసుకోవాలి. పదండి, ఇది కొంచెం ఉంది, కొంచెం మనం టైట్ చేసి ఒకసారి జరుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం రెండు వైపులా టైట్ చేయవచ్చు. ఇక ఇది WD-40 friends, chain clean చేయడానికి ఇది అన్ని రకాల క్లీన్ చేస్తుంది. ఇప్పుడు మనం ఈ చైన్ స్పాకెట్ని క్లీన్ చేద్దాం చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్, మొత్తం బండి అంతా వాష్ చేశాను. అలాగే చైన్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం చైన్ అంతా వాష్ చేశాను క్లీన్గా. బండి కూడా వాష్ చేశాను నీట్గా, మొత్తం అంతా డస్ట్ గిస్ట్ అంతా పోయింది. సో ఇప్పుడు దీన్ని మనం లూబ్రికేట్ చేద్దాము. దానికోసం నేను ఇది వాడుతున్నాను ఫ్రెండ్, చైన్ లూబ్రికెంట్. ఇది చైన్ లూబ్ అనమాట. ఇంతే ఫ్రెండ్స్, చైన్ ఎంత శుభ్రంగా లూబ్రికేట్ చేసుకుంటే కనుక మనకి చైన్, అదేవిధంగా ఈ స్పాకెట్ టీత్ యొక్క టీత్ కూడా చాలా లైఫ్ వస్తుంది ఫ్రెండ్స్. సో మన త్వరగా మనకి డ్యామేజ్ అవ్వదు. ఎవ్రీ 5000 కిలోమీటర్స్కి ఒకసారి అలా చేసుకుంటే మన బండి యొక్క చైన్ కానీ చైన్ స్పాకెట్ కానీ చాలా లైఫ్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను వాడిన ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మీకు ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే కనుక ఫ్రెండ్స్, నేను మన డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్ లింక్స్, మీరు అక్కడి నుంచి పర్చేస్ చేయొచ్చు. సో వీడియో మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో ఇది మొత్తం ఫిట్ చేసేస్తాను నేను, ఒకసారి చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇంతే చాలా ఈజీగా క్లీన్ చేసేసాం. చూసారుగా ఫ్రెండ్స్, చైన్ మన బైక్ యొక్క చైన్ ఎలా లూబ్రికేట్ చేసుకోవాలి, ఎలా సర్వీస్ చేసుకోవాలనేది. సో జనరల్గా ఇది మనం బయట సర్వీస్ చేయించుకోవచ్చు, అది కూడా మీకు ఆప్షన్ ఉంది. బట్ నేను బయటికి ఎందుకని చెప్పి ఇంట్లోనే చేశాను. చూసారుగా ఎంత ఈజీగా క్లీన్ చేశాను, అంత ఫిట్ చేసుకోవడం, ఓపెన్ చేసుకోవడం. మన దగ్గర టూల్స్ ఉంటే ఇంకా ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించిన టూల్స్ ఏం కావాలనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ టూల్స్ యొక్క బయింగ్ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి ట్రై చేయొచ్చు మీకు కావాలనుకుంటే. ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకుంటే 5000 కిలోమీటర్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే కనుక మీ చైన్ చాలా బాగుంటుంది. అలాగే చైన్ స్పాకెట్ కూడా అంత త్వరగా డ్యామేజ్ అవ్వదు, టీత్ కూడా బాగుంటుంది. చూసారు కదా, డ్రైవ్ సైడ్ వీల్ సైడ్ ఉన్న చైన్ స్పాకెట్లు రెండు అలా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకుంటే కనుక మీ చైన్ స్పాకెట్ యొక్క లైఫ్ చాలా బాగా వస్తుంది. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye.